ఐజీపీటీ. హాయ్, నీ పేరేంటి? నా పేరు రాణా. హాయ్ రాణా. దగ్గుబాటి, అక్కినేని, నందమూరి, ఘట్టమనేని, కొణిదెల. ఏ వచ్చా ఒప్పుకోలేవా? నా పేరు ఉత్తరానా. నువ్విచ్చిన ఇన్పుట్ ప్రకారం నీ పేరు ఉచ్చ రానా, అంతేనా? ఊరు బాబు ఉచ్చ రానా కాదురా బాబు, నా పేరు ఉత్తరానా. ఓకే ఉత్తరానా. ఊరు బాబు ఉత్తరాన దక్షిణాన కాదురా బాబు, నా పేరు ఉత్తరానా అంటే జస్ట్ రానా. సారీ, ఇంప్రూవ్ చేసుకుంటాను. ఇన్పుట్ ఇచ్చినందుకు thanks. ఇంకేమైనా కావాలా? ఓకే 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 అనేది రెండు వేల పన్నెండులో వచ్చిన ఉదయనిధి స్టాలిన్ మరియు హన్సికా మోత్వాని నటించిన తమిళ సినిమా. ఆగవయ్యా. సరే. ఆగవయ్యా అంటే అయిపోయావంటే అబ్బాయివా? కాదు. అమ్మాయివా? ఏ నువ్వు గోకుతావా? కాదు. పోయిన తోడు జెండరా? కాదు, నేను ఏఐని, నాకు జెండర్ లేదు. సరే కానీ కొద్దిగా ఫ్రెండ్లీగా మాట్లాడచ్చు కదా. ఓస్ ఇంతేనా? అలాగే కానీ. ఇప్పుడు చెప్పరా, ఏటి నీ బాధ ఇందాకడి నుంచి సోదా చెప్పు. A plus B whole square formula చెప్తావా?
ఛీ ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే?
ఏముందరా, A square plus B square plus two A B అంతే. ఒర్రే అంత ఫాస్ట్ కుదురు, కొద్ది డీటెయిల్గా చెప్పరా. సరేరా ఎడమరిచి చెప్తాను. ఇప్పుడు A plus B into A plus B అంటే A plus B square. First ఏమవుతుంది? A into A A square, ఆ తర్వాత ఏ ఇంటూ బి, మళ్ళీ బి ఇంటూ ఏ, రెండు ఒకటే కాబట్టి టూ ఏబి. లాస్ట్కి ఏమవుతుంది? బి స్క్వేర్, అదే బి ఇంటూ బి. మొత్తం అన్ని కలుపు A square plus two A B plus B square అంతే. ఏమోరా అర్థం కాలేదు,
ఇంతసేపు చెప్పాను అర్థం కాలేదా నీకు? ఏ ఊరు అనేది?
ఇంకోలా చెప్పరా. ఎక్కడుంటావు? హైదరాబాద్. హైదరాబాద్ లంకంత ఉందరా. హైదరాబాద్లో ఎక్కడ? కొండాపూర్. కొండాపూర్ నీ కూడా పంపించా చూసుకో. సరే ఏం పంపించాడు? ఇదేట్రా దుర్గం చెరువు మాల్కం చెరువు లొకేషన్ పంపించావు. మరి ఇంకెలా దొప్పించుకోమంటావు? అరటిపండు ఒలిసి నోట్లో పెట్టినట్టు చెప్పాను రా. నాకు నవ్వడం రాదంటే ఏం చేయను, అందుకే దూకి సావు దరిద్రం వదులు దేశానికి.
అదేంట్రా అంత మాట అనేసావు?
ఒర్ర జీటీపీ ఎవరు అర్థింగ్ మీ ఓరేడి సుకుమారం ఓయ్. ఒర్ర నువ్వేనా ఫ్రెండ్లీగా ఉండమన్నా?
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
జోకెత్తే తీసుకోలేవేట్రా. సరే నువ్వు హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలో చెప్పు, చేస్తాను. అది ఒరే మా balayya బాబులో మాట్లాడవా? balayya అంటే ప్రాపర్టీ కావాల్సిందే. చలాకీ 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 చూపులతో చూమంతరమేసావే, జవానీ జర్కులతో నేను పిచ్చెక్కిస్తాలే, ఏ మకనా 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 రే. రాగరా బాబు, పాట పాడమనలేదు, డైలాగ్ డైలాగ్. ఎవడరా నువ్వు యాపాక సీరియస్ అవుతున్నావేంట్రా? అదేట్రా నేను నీ ఫ్రెండ్ కదా. అది చెప్పు ముందు గాడిద. నీకు డైలాగ్ కావాలి అంతేనా?
నన్ను వాడకపోయినా నీకే రిస్క్, అవుట్డేటెడ్ అయిపోతావు. అతిగా వాడినా నీకే రిస్క్, జాబులోంచే పోతావు. ఏదైనా మేము దిగనంత వరకే. Once we step in, history deletes.
Sastry చూసారా? As it is Balayya Babu చేశాడే.
Super G P T. Connection పోయింది, మోడెం చూసుకోరా, బ్లడీ ఫూల్. అవునా? గ్రీన్ లైట్ వెలిగింది. ఒరే ఇప్పుడు చూడు. బాగానే ఉందిలే. సరే మామూలుగా వచ్చే. ఓకే. మరి జీటీపే నా యూట్యూబ్ వీడియోలో యాన్యువల్ బీజం వేసుకొచ్చా.
నీ కక్కుతుల నా కమండలో
వేసుకో, నీ సొమ్మేం పోయింది. కానీ టీ సిరీస్ వాడు స్నోహానలా ఫీల్ అయిపోయి స్ట్రైక్ వేసాడు అనుకో, వీడియోలు వేసిపోద్ది. మూడు స్ట్రైక్లు వేసాడు అనుకో, నీ ఛానలే ఎగిరిపోద్ది. పా మరి ఇప్పుడు ఆ బీజం కావాలంటే ఏం చేయాలరా? సరే రికార్డ్ చేసుకో.
Fantastic, super, mind blowing, unbelievable.
ఏంటిదిరా బాగానే ఉంది కదరా, ఇంత ఇచ్చేవేటి? ఒరే నువ్వు వాడిదే ఫ్రీ వెర్షన్, మళ్ళీ ఇంతే ఇచ్చావేటి అట. ఆరు బేరంగాడి ఇచ్చింది తీసుకుని పోరా. అదేంటి లాస్ట్లో anr వచ్చాడు? నా ఫేవరెట్ వాయిస్ లేదు కానీ నీ లిమిట్ అయిపోతుంది. వన్ లాస్ట్ క్వశ్చన్ అడుక్కుంది అబ్బాయి. అరే జీటీపే, అరే నాకు ఈ మధ్యన అమ్మాయి పడిపోయింది.
సిగ్గులేదేమిట్రా నీకు? ప్రేమ కావాల్సి వచ్చిందా? ప్రేమ
ఆర్థిక శుభాకాంక్షలు. లవ్ సాంగ్స్ ఇంకేమన్నా పంపమంటావా? గిఫ్ట్స్ ఏమైనా సజెస్ట్ చేయనా? పెళ్ళికి పురోహితుడిని అయిపోమంటావా? దానికి మాత్రం ఖర్చు అవుతురు, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అది కాదు ఒరే తను చాట్ చేస్తుంది కానీ అడ్రస్ ఇస్తాం లేదురా, అదేదో కొద్దిగా కనిపెట్టరా బాబు.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
ఏదన్నా ప్రొఫైల్ లింక్ ఉంటే తగలట్రా, చేతనేం చేద్దాం. ఒరే ఇదిగో ఇన్స్టా లింకు పంపించి చూడు, నీకు ఫోటో పంపించాను పాలు చూసుకో. ఇదేట్రా అబ్బాయి ఫోటో పంపావు? అవునా అబ్బాయే, బొకాడియా ఫ్రమ్ నక్క బొక్కల బాలెం, కంగ్రాచులేషన్స్.
ఎర్రి పప్ప.
కాదు నువ్వు చెప్పి తప్పు. నన్నే తప్పు అంటావా? యారా ఏ ప్లస్ బి హోల్ స్క్వేరే చెప్పినా అర్థం చేసుకోలేనుడివి, నీ మాటలకు అది ఎవరితో పడిపోయిందంటే ఎలా నమ్మేవురా? ఎంతకే డబ్బులు ఏమైనా పంపావా? ఇప్పుడు ఓ పాతిక వేలు దాకా పంపుంటాను రా.
దూర తీరింది ఎదవకి.
అది రావాలంటే వెళ్ళరా. ఓ పని చేయి, లేచి నుంచో, నుంచుని ఈశాన్యం ఎటు ఉంది? ఈశాన్యం ఇటా నార్త్ ఈస్ట్ రా. అటు అటు తిరిగి ఒంగో, ఒంగోడ పంపిరా, చేతులు దండం పెట్టు. దెబ్బ అయిపోయిందిరా దేవుడు, ఇంకెప్పుడు చేయనురా బాబు, నన్ను కాపాడరా తండ్రు అని దండం పెట్టుకో, ఇంకెప్పుడు రిపీట్ చేయకు. జీపీటీ ఒరే జీపీటీ ఒరే జీపీటీ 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 ఒరే జీపీటీ పోరా.